ఈ మధ్య చాలామంది అడుగుతున్నటువంటి మరొక ప్రశ్న ఏమిటంటే, లలితా సహస్రం చదివిన తర్వాత విష్ణు సహస్రనామం చదవకూడదా అని అడుగుతున్నారు. అయితే లలితా సహస్రం కానీ, లలితా అమ్మవారు కానీ, విష్ణువు కానీ, ఈశ్వరుడు కానీ అంతా కూడాను ఒకటే దైవతత్వం. తత్వమంతా ఒకటే. దాన్ని మనం మనం గ్రహించుకోవాలి మొట్టమొదటిగా. లలితా సహస్రం చదివిన తర్వాత విష్ణు సహస్రనామాలు చదువుకోవచ్చు, లక్ష్మీ సహస్రనామాలు చదువుకోవచ్చు, ఈశ్వరుడికి సంబంధించినవి చదువుకోవచ్చు, ఏవైనా కానీ చదువుకోవచ్చు నిరాక్షేపణగా. ఇటువంటి అనుమానాలు కొత్త కొత్తవన్నీ కూడాను లోకంలో అక్కడ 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 ఒకళ్ళ దగ్గర నుంచి ఏదో అంటారు కదా, పెదవి దాటితే పృథివీ దాటింది అని. ఆ చందాన ఏమవుతుందంటే ఎవరో ఒకళ్ళు అంటారు, ఇది చదివి చదవకూడదేమో అని ఒక ప్రశ్న వాళ్ళకి మనసులో కలిగి ఉండొచ్చు, దాన్ని ఇంకోళ్ళ దగ్గర పెట్టొచ్చు. ఆ విధంగా ఒకళ్ళ దగ్గర నుంచి ఒకరికి ఈ విధమైనటువంటి అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. అయితే పెద్దలు ఏం చెప్తారంటే, లలితా సహస్రమైనా సరే చేసుకోవచ్చు, విష్ణు సహస్రనామమైనా చేసుకోవచ్చు, రెండు అయినా కానీ చేసుకోవచ్చు. మనకి సమయం ఉంటే గనక ఒకటి కాదండి, ఎన్నైనా చదువుకోవచ్చు, ఎన్ని పారాయణలైనా కూడా చేసుకోవచ్చు, ఎన్ని స్తోత్రాలైనా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నియమం ఏమీ లేదు. ఈ పూజ చేసిన తర్వాత ఈ పూజ చేయకూడదా, ఈ పారాయణ చేసిన తర్వాత ఈ పారాయణ చేయకూడదా, ఇటువంటి నియమాలు ఏమీ లేదు. ఒకటే తత్వము, అది దైవతత్వము. ఏమిటి అంటే లలిత అమ్మవారైనా, విష్ణుమూర్తి అయినా, అటు ఈశ్వరుడైనా కానీ ఇదైనా కానీ ఆ తత్వాన్ని మనం గ్రహించాలి. కానీ అట్లాంటి అనుమానాలు మనం ఎటువంటి అనుమానాలు పెట్టుకోవాల్సినటువంటి పని లేదు. చక్కగా నిరాక్షేపణగా మనం లలితా సహస్రం చదివిన తర్వాత విష్ణు సహస్రం చదువుకోవచ్చు, విష్ణు సహస్రం చదివిన తర్వాత లలితా సహస్రం చదువుకోవచ్చు, తప్పైతే ఏమీ లేదు.